హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collection. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నాను. మీరందరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే మంచి పట్టు శారీస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్తో మీ ముందుకైతే వచ్చేసాను. లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు ఏంటి అంటే, సబ్స్క్రైబ్ చేసుకోలేదా మన ఛానల్ని? సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. నేను క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది చెప్తుంటాను. మధ్య మధ్యలో యాడ్ చేసేవి యాడ్ చేస్తుంటాను. మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా ఎంటర్టైన్గా చూస్తూనే ఉండండి. మన కలెక్షన్లో శారీస్ అయితే సూపర్ డూపర్గా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు ఏం చేద్దాం మనము? మన ఛానల్లో వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి. ఓకే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఓకేనా అండి? లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వచ్చేసి మంచి పట్టు శారీ అండి. సెమీ పట్టు శారీస్ ఉంటాయి కదా అలా, కానీ ఈ కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి red and green colour combination. Sari అయితే లైట్ వెయిట్ శారీ అండి. ఓకే, శారీ అయితే మంచి లైట్ వెయిట్ శారీ మనకు వచ్చేసి మంచి చాలా షైనింగ్లో ఉంది శారీ. మీరు దగ్గర నుంచి చూడొచ్చు, చాలా అంటే చాలా షైనింగ్లో ఉంది. కింద బార్డర్ కూడా చాలా షైనింగ్లో నీట్గా చాలా చక్కగా ఇచ్చేసారండి శారీ. ఓకే, పట్టు శారీస్ అయితే ఆల్మోస్ట్ ఎవరు ఓపెన్ చేయరు, కానీ నేనైతే మీకోసం ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఓకేనా? శారీ వచ్చేసి ముందర కొంచెం ప్లెయిన్ పార్ట్ అయితే ఉంటుందండి. కొంచెం అంటే కొంచెం ప్లెయిన్ పార్ట్ అయితే ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. మంచి పికాక్స్ అలా వచ్చి డిజైన్ అయితే వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. పైన కింద సేమ్ బార్డరు. ఓకే, ఒక టూ ఇంచ్ బార్డర్ అయితే ఇస్తారు. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసి. ఓకే, ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా పికాక్స్ వస్తాయి. మంచిగా చాలా షైనింగ్లో ఉంది, లైట్ వెయిట్గా ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీలా ఉంది, మిస్ చేసుకోవద్దు. కాంట్రాస్ట్ కలర్లో ఎక్సలెంట్గా ఉంది. రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంట్రాస్ట్లో సూపర్ అంటే సూపర్ లుక్ ఉంది శారీ అయితే. శారీ అయితే సూపర్ లుక్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకి. ఓకే, పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చేసారు. దీని మీద మీరు మగ్గం వర్క్ చేయించుకున్న ఎక్సలెంట్గా ఉంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో.
ఓకే, చాలా బాగుంది శారీ. మీరు కనుక దీనికి ఇంకా వర్క్ బ్లౌజ్ అలా ప్రిపేర్ చేస్తే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. ప్రజెంట్ నా దగ్గర గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే లేదు. ఈసారి నేను పేరప్ కూడా చేసి చూపిస్తాను. ఎక్సలెంట్ లుక్ అయితే ఉందండి, మిస్ చేసుకోవద్దు. మంచి ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, సూపర్. అంటే మీరు స్టెప్స్ కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. మీకు నేను వీడియోలోనే చూపిస్తున్నా చూడండి, మీరు ఈజీగా స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు. పట్టు శారీస్ అంటే అందరు కట్టుకోవడానికి తెగ ఇబ్బంది పడిపోతారు, కానీ మనం ఈ శారీస్ని అయితే ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. ఓకే, ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు శారీని. ఈజీ అంటే ఈజీగా డ్రేప్ చేసుకో. ఇంకా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా ఉంటుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది శారీ అయితే. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఓకే, కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. మంచిగా సింగిల్ పళ్ళు కూడా క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్ శారీ, సూపర్ అంటే సూపర్ ఉంది. ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇందులో మాత్రం సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. కావాలి అంటే మళ్ళీ కలర్స్ తెప్పిస్తానండి, కానీ ఈ శారీని మిస్ చేసుకోవద్దు. మనం ఫోర్టీన్ హండ్రెడ్కి సేల్ చేసాం. సింగిల్ శారీ కాబట్టి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఈ శారీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఈ సింగిల్ శారీ వచ్చేసి మస్తు అంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఎక్సలెంట్గా ఉంది. శారీని అయితే మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. సూపర్ లుక్ అయితే ఉంది. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకొక సెమీ కాంచిపురం శారీ అయితే చూద్దాం. ఇది కూడా సూపర్ అంటే సూపర్ డూపర్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ డూపర్గా ఉంటుంది శారీ అయితే. మంచి ఏమంటారు కనకాంబరం కలర్ కలర్ షేడ్లో వచ్చేసింది. సెమీ కాంచిపురం శారీ అండి. ఓకేనా, సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ వచ్చేసి. మనకి ఇలా మొత్తం వచ్చేసి ఇలా ఏమంటారు ఫ్లవర్ స్పాట్ షేప్లో ఇలా ఈ విధంగా వస్తుంది శారీ అయితే. చాలా షైనింగ్లో ఉంది శారీ మనకి. ఇది వచ్చేసి కాటన్ శారీ కాదు, సెమీ కాంచిపురం శారీ. మళ్ళీ చెప్తున్నాను, సెమీ కాంచిపురం శారీ ఎక్సలెంట్గా ఉంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. చాలా అంటే చాలా. శారీ అయితే చూడండి, మీకు శారీ లెంత్ కూడా ఇక్కడ వరకు వచ్చేస్తుంది. సూపర్ అయితే సూపర్గా ఉంది. శారీస్ ఓపెన్ చేయాలంటే పట్టు శారీస్ ఫోల్డింగ్ రాదు, కానీ చూపిస్తున్నాను మీకోసం. ఇది వచ్చేసి బ్రొకేట్ స్టైల్లో వచ్చేస్తుందండి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకేట్ స్టైల్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే బ్రొకేట్ స్టైల్లో వస్తుంది. మీకు ఇబ్బంది ఏమీ లేకుండా టాజిల్స్ కూడా వచ్చేసాయి. లేదు మా గ్రాండ్ కావాలంటే మళ్ళీ మీరు టాజిల్స్ వేపించుకోవచ్చు. ఓకేనా, మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది, మిస్ చేసుకోవద్దు. ఆ శారీ అంతా ఓపెన్ చేసే పట్టు శారీ కదా, ఫోల్డింగ్ పోతుంది, కానీ ఎక్కడ ఒక దగ్గర మిస్ అవుతూనే ఉంటుంది. ఆల్రెడీ మిస్ అయిపోయిందండి శారీ. ఓకే, సరే శారీ మిస్ అయింది కదా, ఫోల్డింగ్ అనేది మిస్ అయింది కదా, ఇంకా చూపిస్తాను ఇంకా ఆల్ ఓవర్ శారీ ఏ విధంగా ఉందో. ఓకే, ఇది పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉందండి.
పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది, మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఓకే, శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి, చాలా బాగుంది, చాలా లుక్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది. చూడండి, ప- పట్టు శారీస్ అంటే కట్టుకోలేరు, చాలా లైట్ వెయిట్గా ఉంది. నేను ఇంకా టూ స్టెప్స్ ఇలా వేస్తున్నాను, ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ డూపర్గా ఉంది అండి. చూడండి, ఓకే, థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది, మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు శారీ రిసీవ్ చేసుకున్నాక ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంది, మ్యాంగోస్ వచ్చేసి సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకే, థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉందండి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఓకే, ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది, మిస్ చేయకుండా చూడండి. ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ ఉంది, లైట్ గ్రీన్ కలర్, ఎక్సలెంట్గా ఉంది మనకి శారీ వచ్చేసి. అయ్యి బాబో, ఈ శారీస్ ఓపెన్ చేయాలంటేనే పట్టు శారీస్ కదండి, ఫోల్డింగ్తోనే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇది. దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారండి. ఆరెంజ్ కలర్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారు, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇంకొక ఏంటి అంటే బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. One gram gold jewellery, two sides కూడా పికాక్స్ వస్తాయి, మంచిగా సీజెడ్ స్టోన్స్ ఇలా డ్రాప్స్ వస్తాయి, ఇయర్ టాప్స్ కూడా వస్తాయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ ఉంది. కావాలి అన్న వరకు టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన కలెక్షన్లో ఈ బ్యూటిఫుల్ శారీ కూడా ఉంది, నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కావాలి అంటే తీసుకోండి, ఓకేనా? లేట్ చేయకుండా వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తారు కదా, మీరు లైక్ చేస్తారు, మినిమం ఈ వీడియోకి ఒక ఫిఫ్టీ లైక్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను. ఓకేనా అండి? Bye. Thank you for watching this video. Bye bye.